నమస్తే, welcome to Stv news. Pastor Praveen పగడాలపై జరిగిన అకస్మాత్తు ప్రమాదానికి సంబంధించి ఆయనకు న్యాయం చేయాలని కోరుతూ రామచంద్రాపురం జాతీయ రహదారిపై పటాన్చెరు నియోజకవర్గ పాస్టర్లు మరియు క్రిస్టియన్ వారి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో కాంగ్రెస్ నాయకులు పీటర్ జైపాల్, దేవదానం ప్రవీణ్ మరియు క్రైస్తవ సంఘంలో పెద్ద సంఖ్యలో పాల్గొని తమ సంఘీభావాన్ని ప్రకటించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి న్యాయం కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ ఈ ర్యాలీ ద్వారా శాంతియుతంగా తమ డిమాండ్ వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో అనేక మంది పాస్టర్లు, క్రైస్తవ మత పెద్దలు, విశ్వాసులు పాల్గొన్నారు.
పాస్టర్ ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు. పాస్టర్ ప్రవీణ్ గారు, పాస్టర్ ప్రవీణ్ గారు, పాస్టర్ ప్రవీణ్ గారు, పాస్టర్ ప్రవీణ్ గారు. రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ గారు అనుకోకుండా అనుమానాస్పదమైనటువంటి స్థితిలో మృతి చెందడం జరిగినది. ఈరోజు అతని భౌతిక గాయాన్ని సికింద్రాబాద్లో భూస్థాపన చే కార్యక్రమం ఉన్నది. దానికి మేము నివాళులు అర్పిస్తూ శాంతి ర్యాలీగా రామచంద్రపురంలో పటాన్చెరు నియోజకవర్గ క్రైస్తవ సహోదరులమందరం ఏకంగా వచ్చినాము. దయచేసి అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కూడా మమ్మల్ని క్రైస్తవులని చిన్న చూపు చూడకుండా న్యాయం జరిగించేలాగా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా క్రైస్తవులని ప్రత్యేక శ్రద్ధతో ఉంచమని మేము దేశం కొరకు, దేశ నాయకుల కొరకు ప్రార్థించేటువంటి వాళ్ళము. మా మీద మీరు ఎటువంటి కక్ష పెట్టుకోకుండా మాకు న్యాయం జరిగించవలసిందిగా కోరుతుంటున్నాం.
అండి, మరి గత 2 రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన చాలా భయంకరమైన సంఘటన. మరి దైవ సేవకులకి మరి సేఫ్టీ లేకుండా అయిపోయింది. అది హత్యగా గావించబడింది కనుక అది చాలా విషాదకరం. మరి ఆయన ఎంతో కాలం ఇంకా సజీవంగా బ్రతికి దేవుని యొక్క సువార్తను వెల్లడి చేయవలసినటువంటి దైవ సేవకులు, మరి అలాంటి ఉన్నతమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి దైవ సేవకులు మరి చంపివేయడం అనేది అది చాలా దురదృష్టకరం. కనుక మరి ఆ క్రైస్తవులకి రక్షణ కావాలి, క్రైస్తవులకి ఒక అండ అనేది కావాలి. ఒక సత్య సువార్తను ప్రకటించేటువంటి మరి గొప్ప దైవజనులు చంపివేయడం అనేది చాలా దురదృష్టకరం. అది మరి గవర్నమెంట్ చర్య తీసుకొని ఒక న్యాయపరమైనటువంటి ఒక తీర్పు వెల్లడి చేయాలని మేము ఎదురు చూస్తున్నాము. ఆ తీర్పు తర్వాత మరి మేము కూడా స్వేచ్ఛగా యేసుక్రీస్తుని గురించి మేము సువార్త వెల్లడి చేయాలని మేము భావిస్తూ ఉన్నాము. కనుక మరి ఈ దినం అంత్యక్రియలలో మరి దేవునికి మహిమకరంగా జరగాలని మేము ప్రార్థనాపూర్వకంగా వెల్లడి చేస్తున్నాము.
ఈరోజు మరి పటాన్చెరు పరిధిలో రామచంద్రపూర్ చౌరస్తాలో ఈ యొక్క శాంతి ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్యమైనటువంటి కారణము మొన్న మంగళవారం రోజున జరిగినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గురించి, అతను మరి రోడ్డు ప్రమాదంలో జరిగినటువంటి సంఘటన ఏదైతుందో అది చాలా బాధాకరం. అంతేవిధంగా ప్రవీణ్ పగడాల గారు ఒక క్రైస్తవ మత బోధకులుగా కాకుండా ఒక మంచి వక్తగా సమాజంలో శాంతి నెలకొల్పేటువంటి ఒక మంచి వక్తగా ఇరు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కాకుండా దేశవ్యాప్తంగా కూడా మరి చాలా చాలా ప్రఖ్యాత కలిగినటువంటి వ్యక్తి. తను తన బోధనల ద్వారా యావత్ సమాజానికి, ప్రపంచానికి కూడా ఒక శాంతి సందేశం ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో తన జీవిత ప్రయాణం జరిగింది. ఈ రోజున మరి తను రోడ్డు ప్రమాదంలో జరిగినటువంటి సంఘటన ద్వారా మరణించడం జరిగింది. దీనికి అసలు జరిగినటువంటి నిజంగా అది ప్రమాదమా, లేకపోతే మరి దాని వెనకాల ఏమన్నా ఒక అసాంఘికరమైనటువంటి విద్రోహ శక్తులు ఏమన్నా పనిచేసినాయా, లేకపోతే ఇంకేమన్నా జరిగిందా అనేటువంటి విషయము పూర్తి బాధ్యతగా మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం తీసుకొని వెంటనే ఒక మంచి నిర్దిష్టమైనటువంటి దర్యాప్తు జరిపి నిజానిజాలు ఈ ప్రజల ముందు పెట్టాలన్నటువంటి ఒక సందేశము ఈ యొక్క మీడియా ద్వారా మరి ప్రభుత్వానికి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సోదరులందరూ కూడా ఎంతో శాంతియుతంగా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా మేము ఒక బాధ్యతాయుతంగా ప్రవర్తించి ఇప్పటికైనా జరిగినటువంటి యొక్క కార్యక్రమము ప్రవీణ్ పగడాల పట్ల ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నీ కూడా సానుభూతి వ్యక్తం చేస్తూ వారి యొక్క కుటుంబానికి మరి శాంతి కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.